నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం ఈ వాగ్దానం ఎంతమంది చూస్తున్నారో, ఎంతమంది అయితే వింటున్నారో వారందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో విజయం అనుగ్రహించి వర్ధిల్లజేయును గాక. ఆమేన్. చూడండి, ప్రతి ఒక్కరు చూస్తున్న వారందరినీ ప్రభు తప్పకుండా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, విస్తరింపజేయబోతున్నాడు. ఏవైతే కార్యములు జరగకుండా మీవి ఆగిపోయాయో ఈ మాట ద్వారా జరిగించబోతున్నాడు. నమ్మి ఎప్పుడైతే ఈ మాటను రిసీవ్ చేసుకుంటావో దేవుడు అద్భుత కార్యములు నీ ఎడల జరిగించబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనం, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ మాట ఆసాపు అంటున్నాడు. ఆసాపు అంటున్నాడు, నా దిక్కు నీవే, నాకేం చేసినా నాకు నువ్వే చేయాలి, నాకేమి ఇచ్చినా నాకు నువ్వే ఇవ్వాలి. ఎందుకంటే నీవు నా తండ్రివి, నన్ను చూస్తున్న దేవుడవు, నన్ను గమనిస్తున్న దేవుడవు, నిత్యము నన్ను పరిశీలన చేస్తున్నావు. నేను కూర్చునుట లేచుట నీకు తెలుసునానని నా దిక్కు నీవే అంటున్నాడండి. ఈరోజు నీకు వచ్చే సమస్యలో, బాధలో, ఇబ్బందులో, ఇరుకులో, కరువులో, దుఃఖంలో, వేదనలో ప్రభువును ఆనుకుంటున్నావా? ప్రభువును ఆధారం చేసుకుంటున్నావా? ఎంతమంది అయితే ఆనుకుంటారో, ఆధారం చేసుకుంటారో దేవుడు వారి కార్యములన్నీ సఫలపరుస్తాడు. వారి ఇబ్బందిని తొలగిస్తాడు, బాధ తొలగిస్తాడు, నిందను కొట్టేస్తాడు, అవమానాన్ని కూడా గౌరవంగా మారుస్తాడు. ఎందుకంటే నువ్వు ప్రభువును ఆనుకుంటున్నావు, ఎందుకంటే నువ్వు ప్రభువును ఆధారం చేసుకుంటున్నావు కాబట్టి దేవుడు నీకు చేయవలసింది అంటే నువ్వు అడిగిన దానికంటే అధికమైన కార్యం, అధికమైన అద్భుతం, అధికమైన కృపతో ప్రభు నిన్ను కరుణించి గొప్ప కార్యములు నీళ్ళు జరిగిస్తాడు. ఎందుకంటే నా దిక్కు నీవేనని నువ్వు ఆయన అన్నావు కాబట్టి, నా ఆధారం నీవేనని నువ్వు ఆయన అన్నావు కాబట్టి నీకు మేలు చేయక మానడు. చూడండి, ఆ యెహోషాపాతు రాజు ప్రార్థన చేస్తున్నాడు. గుంపులు గుంపులు సైన్యం ఇతని మీదకి వస్తా ఉంటే ఇతను యుద్ధానికి ఆ ఆయుధం తీసుకెళ్ళలేదు, ఖడ్గం తీసుకెళ్ళలేదు, బాణాలు తీసుకెళ్ళలేదు. మోకరించి చేతులెత్తి నా దిక్కు నీవేనని ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి, నువ్వు యుద్ధం చేయాల్సిన పని లేదు, నేను నీకు ముందుగా ఉంటాను, విజయం నీకు అనుగ్రహిస్తానని యెహోషాపాతును దేవుడు ధైర్యపరిచాడు. ఆ దుఃఖంలోంచి, ఆ వేదనలోంచి, ఆ భయంలో నుంచి ఆ రాజును విడిపించాడు. అద్భుతమైన ఘన విజయాన్ని ఆయనకు అనుగ్రహించాడు. ఈరోజు నీ సమస్యలో, నీ బాధలో నా దిక్కు నీవేనని ప్రార్థించు. ఆయన ఆనుకో, ఆయన మీద ఆధారపడు.
నీ జీవితంలో ఊహించని విధమైన కార్యములు నువ్వు చూడబోతున్నావు, అద్భుతమైన కార్యములు చూడబోతున్నావు. ఎందుకంటే ఆయన నామంలో ప్రార్థించే వారిని, ఆయన ఆనుకున్న వారిని ఆయన ఎన్నడూ తోసేడు, ఆయన ఎన్నడూ సిగ్గుపరచనివ్వడు. నీ జీవితంలో తప్పకుండా నీకు విజయం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు. అందరూ నిన్ను చూసే విధంగా, నువ్వు ఎవ్వరికి కనబడలేదేమో, అందరు నిన్ను చూసే విధంగా, ఆశ్చర్యపోయే విధంగా ఆశీర్వాదాలు నీ కుటుంబంలోకి ఆయన తీసుకురాబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. గొప్ప విజయాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి అద్భుతమైన ఘన విజయాన్ని నీకు అనుగ్రహించి ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీవే దిక్కై ఉన్నావు, నీవే ఆధారమై ఉన్నావని ప్రతి మనసు నిన్ను ఆనుకున్నట్లు చేయమని ప్రార్థిస్తున్నాను. అవును నాయన, నీవు తప్ప మాకెవ్వరు లేరు, మాకెవ్వరు కూడా సహాయం చేసేవారు లేరు. ప్రతి విషయంలో కాపాడే దేవుడు, నడిపించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, శ్రమలో నుండి విడిపించే దేవుడు నీవేనని ప్రతి ఒక్కరూ గ్రహించినట్లు ప్రతి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు మంచి ఉద్యోగం అనుగ్రహించండి. వివాహం కాని బిడ్డలకు వివాహం జరిగించు నాయన. తండ్రి, బిడ్డలు వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి విడిపించు. వేటగాని ఊర్లో నుండి ప్రతి బిడ్డలను విడిపించి రక్షించి అన్ని విషయాల్లోని బిడ్డల కుటుంబాలను సమృద్ధితో దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.